అశ- అశోక్ సార్తోనే మాకు వీక్యూసీ వచ్చిన కన్నా ముందు కూడా సార్ మాకు చాలా రోజుల నుంచి పరిచయము. ఆయన సార్ ఏ- ఎటువంటి స్వభావం అంటే ఆయన అందరినీ కలుపుకొని దానికి సొల్యూషన్, ఏదైనా ప్రాబ్లంకి మంచి సొల్యూషన్ ఇచ్చే మంచి మంచి ఆయన డిఫరెంట్ డైరెక్షన్లో ఆయన ఆలోచిస్తాడు ప్రాబ్లమ్ని, ఒకటే స్ట్రైట్గా ఉండదు. మరి సార్ ఎట్లా పని చే పని తీసుకోవాలి, ఆ పనిని ఎట్లా సాల్వ్ చేయాలనే దానికి చాలా సార్ దగ్గర చాలా నేర్చుకోవచ్చు మనం. అంటే ఏదైనా కంప్లైంట్ వచ్చిందనుకోండి, అది సార్ ఈ అన్ని సెక్షన్స్కి ఒక జెరాక్స్ చేసేసి అందరికీ వాట్సాప్లో పంపిస్తాడు. అంటే ఒక సెక్షన్లో అది స్టక్ అయిపోకుండా ఆ ప్రాబ్లం ఎక్కడ దానికి అది సోర్స్ ఎక్కడ ఉంది కనుక్కోవడానికి సారు వివిధ రకాల పద్ధతులు వా వాడేవాడు. కానీ ఆ సొల్యూషన్ అనేది చాలా షార్ట్ టైంలో తీసుకునేవాడు. మరి ఆ రీఆర్గనైజేషన్ అప్పుడు మన సారు మా సంజయరావు సార్ గారు, మరి అశోక్ సార్ ఇద్దరు కలిసి చాలా వారి వారి యొక్క కృషి ద్వారా మనం ఈ రీఆర్గనైజేషన్ జరిగింది. మరి వారిద్దరు ఎంతో సహ ఒకరికొకరు సహకరించుకొని మరి రీఆర్గనైజేషన్ అంతట్లో వారు సక్సెస్ఫుల్ చేశారు. ఈ దినం మరి నేను ఆఫీస్లో కూడా ఇక్కడ సే ఈగా ఉన్నానంటే మరి సంజయరావు సారు, అశోక్ సార్ గారు అని చె- చెప్పక తప్పదు. ఎందుకంటే వా- వారి యొక్క మరి ఆ, సహకారం మాకు ఎంతో ఉంది. మరి అశోక్ సారుతో మేము ఎంతో అనుబంధం ఉంది. ఒక వ్యక్తిగతంగా మాకు ఆఫీస్లో కాకుండా మరి చా సార్ చాలా ప్రేమించే వ్యక్తి. మరి ఆయన అన్ని ఆ, రకాలుగా ఆలోచిస్తాడు ఒక ప్రాబ్లంని. మరి వ్యక్తిగతంగా ఇప్పుడు ఎన్నో మేము ఈ కంప్లైంట్స్ కానీ సాల్వ్ చేయడానికి వాళ్ళకు పనిష్మెంట్ పడొద్దు అనే దృక్పథంతో ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాలనే ఉద్దేశం సార్కి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఫీల్డ్లో పనిచేసిండు, ఫీల్డ్లో జరిగే రకరకాల ఒత్తిళ్ళు, ఈ కంప్లైంట్ ఎట్లొస్తుంది, అది ఏమన్నా నిజంగా వాళ్ళు చేశారా లేకపోతే వ్యక్తిగతంగా ఎవరితోన్నా గ్రడ్జ్తో ఇచ్చారా అనే దానికి బాగా అనాలిసిస్ చేసి దాన్ని సాల్వ్ చేద్దామనే తత్వం కలిగిన వ్యక్తి. మరి అశోక్ సార్కి మరి మంచి మరి రిటైర్మెంట్ తర్వాత మంచి లైఫ్ ఉండాలి.